తుడా చైర్మన్, టీటీడీ పాలక మండలి సభ్యులు డాలార్స్ దివాకర్ రెడ్డి కుమార్తె డాలర్స్ గేహిని జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. స్విమ్స్ ఆసుపత్రిలో రోగులకు అవసరమైన వీల్ చైర్లు, సిబ్బందికి హెల్మెట్లు తుడా చైర్మన్ డాలార్స్ దివాకర్ రెడ్డి పంపిణీ చేశారు.
Good evening, everyone, our respected guests and hospitality staff. So, I'm very grateful standing here on behalf of Dallas Charitable Trust. So, we are presenting you more than 500 helmets for our incredible nurses who work day and night. And మీకు అందరికీ తెలిసింది, మన నర్స్ ప్రతి డే షిఫ్ట్ అంటూ నైట్ షిఫ్ట్ అంటూ ట్రావెల్ చేస్తూ ఉంటారు. కానీ we want you to reach home safe after every long shift. So, and remember that nurse is not just a health worker. She is a daughter, she is a mother, and she's also a sister. So we want you to reach safely. And మన డైరెక్టర్ గారు మీకు ఆల్రెడీ స్లాబ్స్ వేసేసారు స్విమ్స్ ద్వారా. మీరు ఈ పిల్లర్స్, మీరు ఎంత సేఫ్గా ఉంటే ఈ స్లాబ్స్ అంత బాగుంటాయి. సో ఫస్ట్ మీ సేఫ్టీ చూసుకోండి. మళ్ళీ మీరు ఆల్రెడీ ఎట్లో పేషెంట్స్ని సేవ్ చేస్తూ ఉంటారు. అండ్ మీ సేఫ్ ఎంత ఇంపార్టెంట్నో మీరు వర్క్ చేసే డెడికేషన్ అంత important. So be safe, wear helmet, have a safe journey. Thank you.
వేదిక ఉన్న పెద్దలు స్విమ్స్ డైరెక్టర్ కుమార్ సార్ గారికి, తిరుపతి డిఎస్పి భక్తవచలం సార్ గారికి, తిరుపతి ఎంవీఐ మురళీ సార్ గారికి, ఇన్స్పెక్టర్ స్వర్ణలత గారికి మరియు స్విమ్స్ సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు నాకు ఇక్కడ మీతో స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీకు అందరూ తెలుసు, డాలర్స్ అనేది ఈరోజు కాదు, గత 15-20 సంవత్సరాల నుంచి కూడా తిరుపతి జిల్లాలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఏ అవసరం వచ్చినా కూడా నా దగ్గర ఎంతున్నా దాంట్లో కొంత భాగం ప్రజలకు పెట్టాలని ఒక ఉద్దేశంతో నేను కష్టపడుకొని, కష్టపడిన డబ్బుల్లో కొంత భాగం మనం ఏదో ఒక రకంగా చదువుల రూపంలో కావచ్చు, ఆరోగ్యానికి కావచ్చు, లేదంటే వాళ్ళ డెవలప్మెంట్స్ కావచ్చు, ఏదైనా చేయాలని ఒక తపన పడే వ్యక్తిని నేను. ఈరోజు అతి చిన్న వయసులో నుంచే సుమారుగా 20-25 సంవత్సరాలు నేను కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే నాకు 100% భగవంతుడి సపోర్ట్తోనే వచ్చాను. ఈరోజు నేను మీకు అందరూ తెలుసు, ఎప్పుడు ఎక్కడ నేను ఎవరికి చెడు చేసే వ్యక్తిని కాదు. నాకు చెడు చేసినా కూడా నేను మంచి చేసే వ్యక్తిని. ఇంటికి నాకు చెడు చేసిన వ్యక్తి మా ఇంటికి వచ్చినా, మా ఆఫీస్కి వచ్చినా, నా గడప దొక్కినా నేను వాళ్ళకి మంచి చేసి పంపించే వ్యక్తిని. ఎందుకంటే అతను మనం చెడు చేస్తే, మనం అతనికి తిరిగి చెడు చేస్తే ఇంకా అతనికి మనకు ఏమి డిఫరెన్స్ ఉండదు. సో అతనే ఒకరు చెడు వాడిని కూడా మంచివాడికి మార్చాలన్నటువంటి ఆలోచనతో వెళ్ళే వ్యక్తిని నేను. సో అందులో భాగంగా ఈరోజు మా పాప పుట్టిన 16 సంవత్సరాలకు కూడా నేను ఈరోజు కూడా బర్త్డే పార్టీలు అంటే ఎప్పుడు ఎవరికి ఇవ్వను. ఏదో ఒక సంవత్సరం ఒక్కొక్క ఐటెం పెట్టి ఒక 10 మందికి ఉపయోగపడే విధంగా ఒక హెల్పింగ్ నేర్పించాను వాళ్ళకి. ఎందుకంటే మనం పార్టీలు అనేది ఏదో ఒక రోజు రోజు ఇస్తూనే ఉంటాం, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. మనం పుట్టినప్పుడు పుట్టినరోజు మనం భూమి మీద పుట్టినప్పుడు మనకి ఏమి మనతో పాటు రాదు, మనతో పోయేటప్పుడు మనతో పాటు ఏమి ఉండదు. కానీ మధ్యలో వచ్చేది ఒకటే, మన పేరు. పేరు అనేది శాశ్వతంగా ఉండాలంటే మనం చేసేటువంటి పనులే మన చిరస్థాయిలో ఉండిపోతాయి. సో కాబట్టి ప్రతి బర్త్డే కూడా ఏదో ఒక ఆస్పీషియస్గా 10 మందికి ఉపయోగపడేటువంటి పని చేయాలనే ఒక తపంతో నాకు ఇద్దరు బిడ్డలకు కూడా నా బాబు బర్త్డే కానీ పాప బర్త్డే కానీ అవే నేర్పిస్తూ వచ్చాను. సో అందులో భాగంగా ఈరోజు ఒక నర్సులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఈరోజు భూలోకంలో దేవుళ్ళు. ఈరోజు మాకు కనపడిన దేవుడికి రోజు దండం పెడతాం, కనిపించే దేవుళ్ళు ఎవరంటే నర్సులు డాక్టర్సే మీరే. ఎందుకంటే మీరు లేకపోతే మేము ఎక్కడా బయట రాలేం. ఎవరికి ఏ జరిగినా కూడా టక్కని గుర్తొచ్చే డాక్టర్. ఎస్పెషల్లీ స్విమ్స్ అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఇన్ని ఫెసిలిటీస్తో ఉంది. ఈరోజు నేను డైరెక్టర్ గారు కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత అసలు స్విమ్స్లో జరిగేటువంటి కొన్ని విషయాలు తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. నేను సార్కి చెప్పా, ఇవన్నీ కూడా సార్ మనం ఇంత చేస్తున్నాం, దీన్ని మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలా. ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా పోస్టర్సే కాదు, ఒక షో స్విమ్స్కి ఒక డిజిటల్ మీడియా సపరేట్గా పెట్టి ఇక్కడ మనం ఏం చేయాలా, ఏం చేస్తున్నాం. ఒక హిస్టారికల్ ఆపరేషన్ చేశారు, ఒకేసారిగా కిడ్నీ, లివర్, హార్ట్ మూడింటిని ఒకేసారిగా ట్రాన్స్ప్లాంట్ చేయడం అనేది ఇది హిస్టరీ. అది స్విమ్స్ చేసింది అది. బట్ దాన్ని మనం ప్రజల్లో తీసుకొని పోలేకపోతున్నాం. సో అట్లాంటి వాడు కూడా ఈరోజు మనం చిన్న చిన్న వాళ్ళతో మనం రీల్స్ చేసి దానికి మనం లైక్స్ కొడతాం, మెసేజ్లు పెడతాం. బట్ స్విమ్స్ ఇంత హిస్టరీ క్రియేట్ చేసినప్పుడు మనం దాన్ని ప్రజలకు ఎందుకు తీసుకోవాలని పోలేకపోతున్నాం. స్విమ్స్ని తీసుకెళ్తే ఈరోజు భారతదేశంలో టాప్ 5, టాప్ 10లో స్విమ్స్ ఒకటి ఉండే విధంగా కూడా ప్రజలకు తెలుస్తుంది ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, 1995లో 93లో స్విమ్స్ పెట్టినప్పుడు నాకు బాగా గుర్తు, నేను సెంట్రల్ స్కూల్ చదివేవాడిని. అప్పుడు బస్సు ఇట్లా లోపలికి వచ్చి మెటల్ రోడ్డు మీద తిరుక్కొని లేదు. సో అట్లాంటి స్థాయి నుంచి ఈరోజు స్విమ్స్ ఎక్కడ ఎవరికి ఏం జరిగినా కూడా ఫస్ట్ గుర్తొచ్చే స్విమ్స్. మన ఎస్పెషల్ మన రాయలసీమ రీజియన్లో అయితే ఫస్ట్ గుర్తొచ్చే స్విమ్స్. అట్లాంటి దగ్గర సీనియర్ డాక్టర్స్ ఈరోజు ఆ రోజు నుంచి ఈరోజు పనిచేసే డాక్టర్స్ ఉన్నారు. ఇంతమంది కూడా ఎక్కడ కూడా కోపం లేకుండా ఓపిక చేసుకొని వాళ్ళ కుటుంబాలు కూడా సైతం పక్కన పెట్టేసి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి భావంతో పనిచేసేటువంటి స్విమ్స్ స్టాఫ్కి ఏదో ఒక చేయాలన్న తపన ఉంటుంది. సో ఆ విధంగా ఈరోజు బ్రదర్ చెప్పినట్టుగా.
అంశం మీద చాలా చక్కగా అందరికి కూడా ఈ వితరణ కార్యక్రమాన్ని చేయాలనుకున్నారు. మొట్టమొదటగా మేము అంటే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి శ్రీ డాలర్స్ దివాకర్ రెడ్డి గారి వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ అమ్మాయికి దేహికారెడ్డి కదా.
గిహ్నీ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషం సార్, చాలా మంచి కార్యక్రమాన్ని చేపట్టారు జన్మదిన సందర్భంగా. సో చాలా వినూత్నంగా ఉంది ఈ కార్యక్రమం. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా వరకు ఎక్కడో ఫంక్షన్లు, ఎక్కడెక్కడో వేడుకలన్నీ జరుపుకుంటాం, కానీ ఇంత వినూత్నంగా జరిగిన ఈ యొక్క వేడుకను మేమంతా కూడా రవాణా శాఖ వారు, పోలీస్ శాఖ వారు చాలా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ మనం చూస్తున్నాం జనరల్గా రహదారిలో మనం చేసే తేలికపాటి నిర్లక్ష్యం, చాలా చిన్న చిన్న నిర్లక్ష్యం, ఆ తేలికపాటి నిర్లక్ష్యం మన యొక్క జీవితాల్ని చాలా ప్రమాదభరితం చేసి జీవితాల్ని చిన్నాభిన్నం చేస్తా ఉంది. కుటుంబ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ అంతా కూడా మొత్తం కూడా దెబ్బతింటుంది. ఇటువంటి పరిస్థితుల్లో రహదారి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే రహదారి భద్రత ప్రథమ ధ్యేయంగా, తర్వాత మనం సామాజిక బాధ్యతతో గుర్తెరిగి మన డ్రైవింగ్ను కూడా చాలా జాగ్రత్తగా చేస్తూ ఈ చిన్న చిన్న సూచనలే, అంటే హెల్మెట్ పెట్టుకోవడం అనేది మనము చిన్న మార్పు. గతంలో ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవడం అంటే ఏదో నామోషిగా ఫీల్ అయ్యేవాళ్ళు, కానీ హెల్మెట్ లేకుండా ఉంటే ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. ఈ డెన్సిటీ పెరిగిన రీత్యా తప్పనిసరిగా విధిగా మనం అంతా కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా రవాణా శాఖ తరఫున మేమంతా కూడా మనస్ఫూర్తిగా ఆదేశించడం కాదు, అభ్యర్థిస్తున్నాం. మీ యొక్క మీరు బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది అనే ధ్యేయంతో, సంకల్పంతో ముందుకు వెళ్ళండి. పిల్లలు కూడా ఇంటర్మీడియట్ దాటిన తర్వాత డిగ్రీ చేరే పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బైక్ నడుపుతున్నారు. తల్లిదండ్రులు ఎన్నో రెస్పాన్సిబిలిటీ, నువ్వు ఇంజనీర్ కావాలా, లేకపోతే నువ్వు పెద్ద డాక్టర్ కావాలా, అమెరికా పోవాలా, డాలర్లు సంపాదించాలని చెప్తున్నాను తప్ప జాగ్రత్తగా వెళ్ళరా బాబు, హెల్మెట్ పెట్టుకో, ఇది మనకు ఏదైనా జరిగితే చాలా ప్రమాదం అని మనం అటువంటి సూచికల కంటే మనం వాడికి బంగారు భవిష్యత్తుకు బాటలేసే విధంగా ఏదేదో మాటలు చెప్తున్నాం, డాలర్స్ మాటలు చెప్తున్నాం తప్ప మనకు నిజంగా భద్రతా మాటలు కూడా తప్పనిసరిగా అందరూ పేరెంట్స్ కూడా చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మనం చూస్తున్నాం దాదాపుగా భారతదేశంలో 1,70,000 మంది మరణిస్తున్నారు. భారతదేశంలో సంవత్సరానికి 1,70,000 మంది మరణిస్తున్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఒక ఆఫ్ఘనిస్తానో, పాకిస్తానో లేకపోతే వేరే వేరే కంట్రీ నుంచి మనకి ఏదైనా సరే చిన్న దాడి జరిగినప్పుడు, అంటే ఈ టెర్రరిస్టుల ముష్కర దాడి జరిగినప్పుడు సంవత్సరానికి 100 మందో 150 మందో చనిపోతే మనకు ఏమనిపిస్తుంది? నర నరాల్లో ఆవేశం పొంగుతుంది, వాళ్ళు ఏమైనా సరే చేసేయాలా అని చెప్పేసి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒక 100 మంది చనిపోతేనే మనము ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, కానీ